Hi hello నమస్తే, welcome to R K communication city news. నేను మీ శివప్రసాద్. విజయవాడ కృష్ణా జిల్లాకు సంబంధించి నూజివీడు తదితర ప్రాంతాలు వరదల బీభత్సానికి ఆహారం లేని పరిస్థితులు సైతం నెలకొన్న నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కావచ్చు, లేదంటే లోకేష్ ఇచ్చిన పిలుపు మేరకు తాడేపల్లిగూడెం నియోజకవర్గంలోని ఆ తెలుగుదేశం జనసేన శ్రేణులతో పాటు తటస్థంగా ఉన్న నాయకులు సైతం, అంటే చిన్న గ్రామమైన రామన్నగూడెం లాంటి ఇంచుమించు పదిహేను పదహారు వందల ఓటింగ్ ఉన్న రామన్నగూడెం గ్రామం నుంచి దాదాపుగా మూడు లక్షల రూపాయలను ప్రజల నుంచి ఆ వసూలు చేసి ఈ రోజైతే ఆ ఇక్కడ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారికి అలాగే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ గారికి అందజేస్తున్నారు.
సీను ఇటు రండి, రండి.
అయితే మనతో పాటు తెలుగుదేశం పార్టీ ఆ రామన్నగూడెం గ్రామ అధ్యక్షులు మద్దిపాటి రవితేజ ఉన్నారు.
గ్రామ పంచాయతీ
సార్, ఎలా మీకు ఇన్స్పిరేషన్ ఏంటి?
ఆ, మన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు పడే కష్టాన్ని చూసి మేము చాలా చెలించిపోయాం. మన పక్క జిల్లా అయ్యుండి వాళ్ళు వరదల్లో ఎంతలాగే అవస్థ పడుతుంటే ఆ పెద్ద ఆయన అయ్యుండి ఆయన అంతలా తిరుగుతున్నప్పుడు మనం ఎందుకు కష్టపడకూడదు అని ప్రజలందరూ అనుకుని ఆ, ఇంటింటికి తిరిగి ఏ పార్టీ అని లేకుండా అందరి దగ్గరికి వెళ్ళి ఎస్సీ ఎస్టీ మొత్తం అన్ని కమ్యూనిటీలు అందరినీ అడిగి ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ఇంటింటి నుంచి కలెక్ట్ చేసుకుని దగ్గర దగ్గరగా మూడు లక్షలు పోజేసి లక్షన్నరేమో బాబ్జీ గారికి, ఒక లక్షన్నరేమో బొలిశెట్టి శ్రీను గారు ఎమ్మెల్యే గారికి ఇవ్వడం జరిగింది.
మీరు చెప్పండి, జనసేన పార్టీ నుంచి మీరు ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
అదే సంగతి మాకు జరిగితే ఎలా ఉంటుందో అని మేము ఊహించుకుని ఊళ్ళో అందరినీ నాయకులందరూ కలిసి పోగొట్టడం జరిగిందండి చందాలు.
గట్టిగానే మాట్లాడు.
అదే పరిస్థితిలో మనం ఉంటే మనకి ఎవరో సాయం చేయకపోతే మనకి ఎంత బాధగా ఉంటుందండి. ఆ బాధ అవతల వాళ్ళు పడకూడదని చెప్పి నాయకులందరూ పూనుకుని టీడీపీ జనసేన నాయకులు కలిసి రామన్నగూడెం గ్రామంలో అంత అమౌంట్ కలెక్ట్ చేయడం అనేది మేము ఊహ ఊహాతీతం అండి మాకు అసలు.
చిన్న గ్రామం అయినా కానీ
అంత చిన్న గ్రామం అయినా కానీ.
అంటే ఇందులో మేజర్ పార్టీ ఎవరిదండి? అంటే ఎక్కువ చందాలు ఇచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఉన్నారు.
అలా ఉన్న అమెరికాలో ఉన్న వాళ్ళు ఉన్నారు, కోల్ఫారాల వాళ్ళు, మాకు ఆ, ఊర్లో చిన్న చిన్న ఇండస్ట్రీస్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఐదు వేలు పదివేలు అలాగ ఇచ్చారు. ఆ, కష్టం అయితే ప్రతి ఒక్కళ్ళు ఆ, వర్షం వచ్చినా కానీ వాళ్ళంతా అలా తిరుగుతున్నప్పుడు మనకేంటి అని కష్టం వచ్చినా అలా తిరిగి ఆ, ఇంటింటికి వెళ్ళి వినాయక చవితి అయినా కానీ చవితి కన్నా మనకి ఇది ముఖ్యం, జనాలు ముఖ్యం. ఎందుకంటే దేవుడు మనల్ని కాపాడాలంటే ఆ, మనిషికి సాయం చేస్తే దేవుడికి సాయం చేసినట్టు అను అనుకుని ప్రతి ఒక్కళ్ళు చాలా, అంటే మేము కూడా లక్ష రూపాయలు వస్తుందేమో అనుకున్నాం, కానీ ప్రజలు మా ఊహకు అందనట్టు ప్రతి ఒక్కళ్ళు చాలా చక్కగా ఇచ్చి మూడు లక్షలు అన్నది మా మాకే చాలా ఆశ్చర్యం వేసింది.
దేవుడికి కూడా ఎవరండి అలాగా.
మా ఊరు గ్రామం ప్రజలు ఎప్పుడు అందరికీ అండగా నిలబడతారని మాకు చాలా ధైర్యంగా అనిపించింది.
అది రామన్నగూడెం పంచాయతీ అయితే ఒక ఆదర్శంగా నిలిపించి నిలిచిందని చెప్పాలి. పంచాయతీలోని గ్రామ ప్రజలు కావచ్చు. అయితే వినాయక చవితి నేపథ్యంలో కూడా వినాయకుడికి ఇచ్చే చందాలను కూడా వరద బాధితుల కోసం వసూలు చేసి రాష్ట్రానికే రామన్నగూడెం ఆదర్శంగా నిలుస్తుందని మనం చెప్పగలం. చూస్తూనే ఉండండి ఆర్కే కమ్యూనికేషన్ సిటీ న్యూస్.